హాయ్ అండి, అందరికీ నమస్కారం. Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం వినబోయే కథ కార్తీక పురాణం ద్వాదశి ప్రశంస అంటే సాలగ్రామ దాన మహిమ. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి ఇలా వివరించారు. మహారాజా, కార్తీక మాసంలో కార్తీక సోమవారము అత్యంత పవిత్రమైనది. ఆ రోజున ఉదయాన్నే లేచి పవిత్ర స్నానం చేసి ఉపవాసం ఉండి శివుడు లేదా శ్రీ మహావిష్ణువును పూజిస్తే సకల సంపదలు, ఆరోగ్యం, మోక్షం లభిస్తాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీహరిని ధ్యానించి పురాణాలు వినడం వలన కోటి యజ్ఞాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ద్వాదశి రోజున ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు, కాళ్లకు వెండి డక్కెలు తగిలించి దానం చేస్తే ఆవు రోమాలంత కాలం స్వర్గసుఖం లభిస్తుంది. పూర్వం గోదావరి నది తీరంలో ఒక వైశ్యుడు నివసించేవాడు. అతనికి ధనమంటే ప్రాణం, కానీ దయ మాత్రం లేదు. ఎవరికీ దానం చేయడు, ఎవరికీ సహాయం చేయడు. ఒక బ్రాహ్మణునికి అప్పిచ్చి తిరిగి అడిగినప్పుడు అతను విన్నపం చేసుకున్నా కూడా కోపంతో కత్తితో చంపేశాడు. ఆ పాపం వల్ల అతనికి కుష్టు వ్యాధి వచ్చింది. నానా బాధలతో చనిపోయి యమదూతల చేత నరకంలో పడిపోయాడు. ఆ వైశ్యుని కుమారుడు ధర్మవీరుడు తండ్రి చేసిన పాపాలకు పరిహారం చేయాలని తపన పడ్డాడు. దాన ధర్మాలు చేసేవాడు, చెట్లు నాటేవాడు, చెరువులు త్రవ్వించేవాడు. ఒకరోజు నారద మహర్షి యమలోకం నుండి తిరిగి వస్తూ ధర్మవీరుని ఇంటికి వచ్చారు. ధర్మవీరుడు భక్తిపూర్వకంగా స్వాగతించి చెప్పాడు, మహర్షి, నా ఇంటికి విచ్చేసిన మీకు నమస్కారం. దయచేసి మీ ఆగమన కారణం చెప్పండి. నారదుడు చిరునవ్వు నవ్వుతూ, ధర్మవీరా, నీ తండ్రి నరకంలో తీవ్రమైన యాతన అనుభవిస్తున్నాడు. అతన్ని విముక్తి పొందాలంటే కార్తీక శుద్ధ ద్వాదశి రోజున స్నానం చేసి సాలగ్రామ దానం చేయాలి. సాలగ్రామం అంటే రాయి కాదు, అది శ్రీహరి స్వరూపం అని చెప్పారు. మహర్షి, నేను భూదానం, గోదానం, హిరణ్యదానం చేశాను. అవి కూడా ఫలితం ఇవ్వలేదు. ఒక రాతిని దానం చేస్తే ఎలా మోక్షం వస్తుంది? అప్పుడు నారదుడు గంభీరంగా చెప్పాడు, ధర్మవీర, సాలగ్రామ దానం అన్ని దానాల కన్నా శ్రేష్టమైనది. అది శ్రీహరి యొక్క సాక్షాత్ స్వరూపం అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. కానీ ధర్మవీరుడు ఆ మాటను పట్టించుకోలేదు. ఫలితంగా అతడు మరణించి ఎన్నో జన్మలు పశువులుగా, పులిగా, వానరముగా పుట్టాడు. చివరికి ఒక బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టాడు. ఆమెకు చిన్న వయసులోనే భర్త చనిపోయాడు. ఆమె తండ్రి దివ్యదృష్టితో కారణం గ్రహించి కార్తీక సోమవారం రోజున సాలగ్రామ దానం చేయించాడు. ఆ దానం చేసిన వెంటనే ఆమె భర్త మళ్లీ జీవించాడు. ఆ దంపతులు సకల సౌఖ్యాలతో జీవించి మరణానంతరం స్వర్గానికి వెళ్ళారు. తరువాత ఆ స్త్రీ మరొక జన్మలో బ్రాహ్మణ కుమారుడిగా పుట్టి సాలగ్రామ దానం చేస్తూ మోక్షం పొందింది. అందుకే వశిష్ఠ మహర్షి జనకునికి ఉపదేశించారు. ఓ రాజా, కార్తీక ద్వాదశి రోజున సాలగ్రామదానం చేసిన వారికి అపారమైన పుణ్యం లభిస్తుంది. అది మోక్షానికి మార్గం. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలో ద్వాదశాధ్యాయం పన్నెండవ రోజు పారాయణం సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని పవిత్రమైన కథలు పురాణాల గురించి తెలుసుకోవాలి అంటే మా Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.